Nandyal జిల్లా డోన్ పట్టణంలోని క్లబ్ హౌస్ వేదికగా Basavatarakam Indo American cancer hospital ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని డోన్ mla kotla surya prakash reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్యాన్సర్పై అవగాహన చాలా అవసరమని, సకాలంలో గుర్తిస్తే ఈ వ్యాధిని పూర్తిగా నియంత్రించవచ్చని తెలిపారు. రెండు రోజుల పాటు జరుగుతున్న ఈ ఉచిత శిబిరాన్ని నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కోరారు.
డోన్ నగరానికి బసవతారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు వచ్చి వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, వచ్చి క్యాంప్ పెడితే మా ప్రాంతంలో ఏదైనా సమస్య ఉంటే సమస్య వీళ్ళతో పరిష్కారం చేసుకోవచ్చు. లేదా సీరియస్ ఉంటే హైదరాబాద్ పోయి ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం కోసం పిలిపించాను. అందరూ చెక్ చేసుకోండి, భయపడకుండా టూ డేస్ ఉంటారు. ఇది మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ చెక్ చేసుకుంటే ఇక్కడ న్యాయమైతే ఇక్కడ చేస్తారు ట్రీట్మెంట్. లేదా సమస్య ఉంటే టెస్ట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ ఫోన్ ద్వారా మెసేజ్ పంపించి సీరియస్ ఉందంటే మీరు హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. లేదంటే ఇక్కడే ఆ ట్రీట్మెంట్ ఇచ్చి మేము మీ హెల్త్ కాపాడే బాధ్యత మనకు ఉంది. కాబట్టి అందరూ కూడా టూ డేస్ ఉంటారు కాబట్టి మాకు ఎక్కువ మగవాళ్ళు సిగరెట్ తాగుతారు ఎక్కువ, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎక్కువ, ఆడవాళ్ళు ఎప్పుడు వస్తున్నాయి అంటే ఒకవేళ సిమ్టమ్స్ ఉంటే కంట్రోల్ చేయడానికి ఫ్యూచర్లో పెరగకుంటే లైఫ్ పెంచుకోవచ్చు. అటువంటి మాత్రం కార్యక్రమం చేస్తారు కాబట్టి అందరూ కూడా వాడుకోవాలా. ఏ సమస్య ఉంటే మీరు క్లియర్గా మాట్లాడుకోవాలి డాక్టర్. మీ సమస్య చెప్పుకుంటే తప్పకుండా పరిష్కారం చేసుకుంటాం. Thank you.
అందరికీ నమస్కారం. నేను doctor Soumya, Basavatarakam Indo American cancer hospital నుంచి వచ్చాము. ఆ, ఇక్కడ నాతో పాటు ఇంకొక ఫైవ్ మెంబర్స్ డాక్టర్స్ కలిసి మేము ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది డోన్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మరియు రేపు రెండు రోజుల పాటు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది ఆ, నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనము ఆడవాళ్ళకి రొమ్ము క్యాన్సర్ మరియు ఆ, గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ని ఆ, ముందుగానే ఆ, తెలుసుకొని స్క్రీనింగ్ చేసి ఆ, క్యాన్సర్ ఉందా లేదా అని నిర్ధారణ చేసే పరీక్షల్ని మేము చేసి ల్యాబ్స్కి పంపిస్తాము. దాని ద్వారా క్యాన్సర్ అనేది ఇంకా ఎక్కువ పెరగకుండా అసలు తెలియని వాళ్ళకి ఆ, తెలియజెప్పడానికి ఆ, ఇలాంటి ఒక కార్యక్రమాన్ని మేము చేస్తున్నాము. అదే దాంతో పాటు ఆ, మగవాళ్ళకి కూడా చెస్ట్ ఎక్స్రేస్, అల్ట్రాసౌండ్ ఇలాంటివన్నీ చేసి వాళ్ళకి ఆ, ఏమన్నా క్యాన్సర్ లక్షణాలు ఉన్నా, క్యాన్సర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా, ఇ- ఇతర ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా ఈ చెక్ ఎక్స్రేస్ ద్వారా తెలుసుకొని వాళ్ళకి ఫర్దర్ గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మనం ఈ రోజు మరియు రేపు ఈ డోన్ ప్రాంతంలో ఆ, చేస్తున్నాం.
క్యాన్సర్ ఈరోజు సమాజాన్ని, ప్రజలను పట్టి పీడిస్తున్న ఒక మహమ్మారి. ఇట్లాంటి క్యాన్సర్ బారిన పడిన వాళ్లకు తప్పనిసరిగా మరణం తప్పదని ఈరోజు ప్రజలు భయంతో బతుకుతున్న రోజులు ఇవి. కాబట్టి ఇట్లాంటి ఒక భయంకరమైన వ్యాధికి మరి ప్రజలను గురి కాకుండా చూసేదానికి మహనీయుడు ఎన్టీఆర్ గారి ట్రస్టు పేరు మీద బసవతారకం ట్రస్ట్గా ఏర్పడి నందమూరి బాలకృష్ణ గారు, నారా భువనేశ్వరమ్మ గారి ఆధ్వర్యంలో ఈ బసవతారకం క్యాన్సర్ ట్రస్టు ప్రోగ్రామ్స్ చేస్తున్న విషయాన్ని చూస్తున్నాం. వేలాది మందికి, లక్షలాది మంది పేదలకు వైద్యాన్ని అందించిన బసవతారకం క్యాన్సర్ ట్రస్ట్ వాళ్ళు ఈరోజు డోన్ పట్టణానికి కూడా వచ్చి ఉచితంగా క్యాన్సర్ వైద్య పరీక్షలను నిర్వహిస్తున్నారు రెండు రోజుల పాటు. ఈ కార్యక్రమాన్ని డోన్ నియోజకవర్గం గౌరవ ఎమ్మెల్యే గారు kotla surya prakash reddy గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ చక్కటి అవకాశాన్ని, ఈ సువర్ణ అవకాశాన్ని డోన్ నియోజకవర్గ ప్రజలు పురుషులు, మహిళలు అందరూ కూడా చక్కగా ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ, మరి ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమానికి, మంచి ఈ ప్రజలను పట్టి పీడిస్తున్న ఈ క్యాన్సర్ మహమ్మారిని రూపుమాపేదానికి బసవతారకం వాళ్ళు చేస్తున్న ఒక మహాయజ్ఞానికి అందరం కూడా మరి హర్షం వ్యక్తం చేయాలా. ఈ రాష్ట్రానికి మరి తెలుగు ప్రజలకందరికీ కూడా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చేస్తున్న సేవలు చాలా గొప్పవి. అవి మరింత అభివృద్ధి కావాలా, మరింత పెరిగి పెద్దవై ప్రజలందరికీ సేవలు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వారి సేవలను మరొక తూరి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Basavatarakam hospital N T R trust Bhavan నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, అలాగే మన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో, నారా భువనేశ్వరి ఆధ్వర్యంలో ఈరోజు డోన్లో మన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు క్యాన్సర్ టెస్టులు క్లబ్లో చేయడం జరుగుతూ ఉంది. దయచేసి డోన్, ప్యాపిలి, బేతంచెర్ల మూడు మండలాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉంటారో వాళ్ళు క్యాన్సర్ టెస్ట్ చేయించుకోవాలంటే ప్రతి హాస్పిటల్ వాళ్ళంతా వ్యాపారం చేసే సమయంలో మన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ద్వారా ఈరోజు ఇక్కడ మన ఈరోజు రేపు ఈ రెండు రోజులు ఇక్కడ క్యాన్సర్కి సంబంధించిన టెస్టులు చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసి పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఇక్కడ టెస్టులు చేయించుకొని వారికి ఉచితంగా టెస్టులు చేయడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఏదైనా ఇక్కడ క్యాన్సర్ అని తేలితే వీళ్ళే బసవతారక హాస్పిటల్కు రెఫర్ చేసి అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్లకు మంచిగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చేసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.